పొట్టకూటి కోసం విదేశాలకు వలస కూలీలుగా వెళ్లిన పద్దెనిమిది మంది మస్కట్ దేశంలో ఇరుక్కున్నారు. వీరిలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గానికి చెందిన తొమ్మిది మంది ఉండగా కేరళ రాష్ట్రానికి చెందిన ఆరుగురు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ముగ్గురు ఉన్నారు. మస్కట్ దేశంలో వెల్డింగ్ పనులని నమ్మపలికి తీరా అక్కడికి వెళ్లి షిప్ క్లీనింగ్ పనులు అప్పచెప్పి కనీసం జీతాలు, భోజనం కూడా ఇవ్వకుండా తమను పస్తులుంచుతున్నారని బాధితులు వాపోయారు. ఇప్పుడు మస్కట్లో తమ వద్ద నుండి పాస్పోర్ట్లు లాక్కుని నడి రోడ్డుపై పడ్డామని, దీనిపై ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాల్సిందిగా బాధితులు, వారి కుటుంబ సభ్యులు వేడుకుంటున్న వైనం.
అన్న, నా పేరు భాస్కర్, ఇచ్చాపురము, శ్రీకాకుళం జిల్లా. ఇలాగ వచ్చి మేము వచ్చాము, ఫిబ్రవరిలో వచ్చాము. మూడు నెలలు అయిపోయింది. ఏజెంట్లకి వచ్చిన నుండి ప్రాబ్లం చెప్పుకునే ఉన్నాం కానీ కానీ ఎవరు రెస్పాన్స్ అవ్వలేదు. ఈరోజు మా అందరికీ నటు రోడ్డు మీద పట్టేశారు. మొత్తం పద్దెనిమిది మంది ఉన్నాము. కేరళ వాళ్ళు ఆరుగురు, ఆంధ్ర వాళ్ళు తొమ్మిది మంది, యూపీ వాళ్ళు నలుగురు, మొత్తం కలిపి పద్దెనిమిది మంది ఉన్నాము. ఏదైనా అడుగుతుంటే కొట్టులకు వచ్చేసి బెదిరిస్తున్నారు. పాస్పోర్ట్ అడుగుతుంటేమో మాకు మూ పదిహేను వందల రియాలు కట్టాలని కూడా చెప్తున్నారు. తల రెండు రోజులు అయింది, భోజనం లేదు, ఫుడ్ లేదు, రోడ్డు రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఇలాగ ఇబ్బంది పడుతున్నాము. ఏజెంట్కి ముందు నుండే చెప్పాము, కానీ ఎవరు రెస్పాన్స్ సరిగ్గా తీసుకోవట్లేదు. మళ్ళీ పోలీసు వాళ్ళకి వాళ్ళు చెప్తామంటే ఏజెంట్లు మాకు చెప్పారు, మీరు ఎవరు చేసుకుని చేసుకోండి, కానీ మేము మాట్లాడుతూనే ఉన్నామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు రెస్పాన్సిబుల్ లేదు. ఇప్పుడు నా రోడ్డు మీద వదిలేశారు.
పేరు కామరాజు. ఇలాగ ఇచ్చాపురం మండలం, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాము. ఇక్కడ మస్కట్కి వచ్చాము. మేము వెల్డింగ్ పని మీదకి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక క్లీనింగ్ చేయమంటున్నారు. మా ఏజెంట్లు సింహాచలము, శ్రీనివాసరావు, మాకయ్య, జానీ, ప్రదీప్,
డొమ్మురు.
డొంబరు, కామయ్య. వీళ్ళు వీళ్ళేమో మాకేమో పని ఇవ్వట్లేదు. ఇలాగా రోడ్డు మీద పడేసి మాకు ఇప్పుడు రోడ్డు మీద పడేసి ఉంచారు. మేము ఫుడ్ లేదు, ఇంతవరకు ఏమీ లేదు. మేము ఏదైనా సాయం చేయాలనుకుంటే వెంటనే రెస్పాన్సిబిలిటీ అవుతారని ఇక్కడ మా ఏజెంట్లకి ఎంతో చెప్పాము. అసలు ఇంతవరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు.
శ్యామ్ సుందర్. ఇలాగ మాది ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లా. ఏంటంటే మొన్నట్లోన కంపెనీ ఓనర్ మా దగ్గరికి వచ్చి ఇలాగా మీరు మీ అందరూ క్లీనింగ్ చేయండి, మీకు ఆ పని ఇస్తాం, వెల్డింగ్ పని ఏమో. అది కూడా ఏంటి వచ్చి మూడు నెలలు అయిపోయింది, శాలరీ లేరు. అది ఇంకేమంటున్నారంటే నార్మల్గా డ్యూటీ ఎప్పుడైతే తప్పు ఉండే శాలరీ స్టార్ట్ ఇస్తాం తప్ప అంత మించి ఏమో. ఇప్పుడు రెండు నెలలు ఫుడ్ లేదు, ఏటి లేదు, మాకు ఏటి చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు రోడ్డు మీద వదిలేసాం, ప్రజెంట్ రోడ్డు మీద ఉన్నాం ఇక్కడ. ఇప్పుడు అంటే ఏజెంట్ చెప్పినా కూడా అంత రెస్పాండ్ ఎంతవరకు అవ్వలేదు.
ఏజెంట్లు కొంతమంది ఏజెంట్లు బెదిరిస్తున్నారు, ఏది చేసుకుని చేసుకోండి.
ఇప్పుడు వీడు కంపెనీ ఓనర్ కూడా ఏంటంటే మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు. అది కూడా ఇప్పుడు ఏజెంట్ చెప్పినా కూడా అసలు సరిగ్గా రెస్పాండ్ లేదు, ఏమీ అంత లేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీద ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా.
మాకు ఎంత త్వరగా ఇండియా తీసుకెళ్ళాలని
ఎలాగైనా ఎంత త్వరగా మాకు ఇండియాకి తీసుకొస్తే బాగుంటుందని చూస్తున్నాం. అది కూడా ఎలాగైనా మాకు ఇండియా రప్పించాలి సార్.